ఒక్కడనే వస్తా, చెమట పట్టకుండా చంపేస్తా. వస్తావా? మళ్ళీ నువ్వు పోయి నీ పెళ్ళానికి చెప్పుకో నా కోడాక. వీరసింహారెడ్డి పసుపు కుంకాలు పంపి. మేము తలుచుకుంటే నువ్వు బయటికి వెళ్ళవు. అబ్బా తలుచుకో, తలుచుకో. మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. కూర్చో.
బాబు ఎవ్వరు రావద్దంటే దయచేసి వాళ్ళు ఎద్దుల వాళ్ళు అదే పదే పదే మొత్తుకుంటున్నారు, మీరు గమనించాలి. దగ్గరకు ఎవరు అబ్రామ్ గారు చూసుకోవాలండి. మీ వైపు క్లియర్ ఉంటే అలీసాబ్ గారి వైపే లోపలికి వస్తున్నారు. ఏసన్న గారు రెడీ ఉన్నారు బాబు, ఎవరు లోపలికి రావద్దు. కేక చాలా చక్కగా ప్రవేశిస్తున్నారు. కొడితే 50 అడుగులు కొట్టేశారు. ఇంకా ఉన్నాయి, నీ ముందే ఉందే విజయం మిత్రమా దర్రప్ప గారు. అరే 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 కేక. ఆహా ఆహా అరే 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 వేగం పెంచాలా మిత్రమా, మామూలు జోరు కాదే. దర్రప్ప గారు ఇప్పుడు బండి ఎంత నిలబడిందో మళ్ళా ముందుకెళ్ళి అంత నిలబడితే నీదే మొదటిసారి మరి. అవి కాంపిటీషన్ జత మిత్రమ్మా. ఒక్క నిమిషానికే 50 అడుగులు పూర్తి చేసుకున్నారు.
ఎద్దులు పోతా ఏదిని కొట్టినాక ఆడికి.
బాబు దయచేసి ఎవరు దగ్గర రావద్దండి అమ్మా, కాంపిటీషన్ చెప్తా. ఆహా అరే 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 దర్రప్ప గారు పెంచాలా. ఆహా అరే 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 కేక. ఆహా ఆహాహాహాహా. కేక. అరే దర్రప్ప గారు సమయం ఉన్నది ఇంకా నీకు, చూసి వేటాడాలా. కేక బాబా బండి పట్టుకోవద్దు. అరే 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 సినిమా సగం అయిపోయింది దర్రప్ప గారు, నువ్వు ఇప్పుడు ఎంత చేయాలంత లాగితే ఖచ్చితంగా నేను మొదటి స్థానం చూడు. సినిమా సగ భాగం అయిపోయినది. ఇంటర్వెల్ సమయం లేదు దర్రప్ప గారు, ఇప్పుడు వేగం పెంచుకోవాలి నువ్వు. సమయం లేదు దర్రప్ప గారు. అరే, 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 అరే. వేగం పెంచాలి దర్రప్ప గారు, నీ చేతిలోనే ఉంది విజయమా వీర పోరాటమా? అర్రా, అర్రా. ఆఖరి 2 నిమిషాలు మాత్రమే, రెండే 2 నిమిషాలు సమయం దర్రప్ప గారు. కొట్టాల గట్టిగా కొట్టాల, సమయం లేదు ఇక. సమయం లేదు మిత్రమా. దయచేసి బాబు సాగి ఉన్నది. సూపర్. కేవలం ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే ఈ జత లాగాల్సిన దూరము 48 అడుగులు మాత్రమే. కేవలము నీకు సమయం 1.5 నిమిషే. కొట్టాల గట్టిగా కొట్టాలి దర్రప్ప గారు. సమయం లేదు దర్రప్ప గారు. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషమే. నిమిషానికి 40 అడుగులు దర్రప్ప గారు, నిమిషానికి 40 అడుగులు. చాలా సమయం ఉంది మరి నీకు. సమయం చాలా ఉన్నది దర్రప్ప గారు. ఎంత నిలబడితే అంత వేస్ట్ అవుతుంది సమయము. సమయం లేదు దర్రప్ప గారు, నీ ముందే ఉంది విజయమా వీర పోరాటమా? 30 సెకండ్లు, కేవలం 30 సెకండ్లు. కర్ర. 20 సెకండ్లు, 20 సెకండ్లు, కేవలం 20 సెకండ్లు. 10 సెకండ్లు, 10, 5, 4, 3. గంగలపల్లి దర్రప్ప గారు వీరికి ఇచ్చిన 5 నిమిషాలలో మీరు లాగినటువంటి దూరము 133 అడుగుల 2 ఇంచులు లాగి రెండో స్థానాన్ని కైవసం చేసుకోండి.